శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మనకు ఉద్యోగం కలిసి వస్తుందా లేదా వ్యాపారం కలిసి వస్తుందా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే బర్త్ నెంబరు 5 కానీ 6 కానీ 4 కానీ 7 కానీ ఉన్నట్లయితే వీరికి వ్యాపారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరి బర్త్ నెంబర్ అయితే 1, 8, 9గా ఉంటాయో వీరికి ఉద్యోగం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే 3 మరియు 2 ఈ రెండు నెంబర్లు ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఉంటాయో వీరికి ఉద్యోగము మరియు వ్యాపారము ఈ రెండు కలిసి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మన పేరు బలాన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి మన డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్లు ఉన్నప్పటికీ మన పేరు బలాన్ని బట్టి కూడా మనకు వ్యాపారమా ఉద్యోగమా అనేది కొన్నిసార్లు ఈ నెంబర్ల వారు వ్యాపారం పెట్టినా కూడా కలిసి రాదు, కొందరికి ఉద్యోగము కలిసి రాదు. అయితే మీ పేరు బలాన్ని ఒకసారి సరి చూసుకున్నట్లయితే దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నట్లయితే వాటిని సరి చేసుకున్నట్లయితే మీకు ఇవన్నీ బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.